నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా ఉపయోగించుకోవచ్చు, అదే ఎలా అర్థం చేసుకోవచ్చు, ఎలా దాన్ని ఆచరణకు చేసుకోవచ్చు, ఎలా ఆ స్థితిలో ఉండొచ్చు అనేటువంటి విషయాన్ని మాట్లాడుకుంటున్నాము. అంటే ఏంటి ఇక్కడ చెప్పింది ఏంటి? నిన్న కూడా చాలా ఇంట్రడక్షన్ మాట్లాడుకున్నాము మనం. ఏం లేదు, ఫస్ట్ చాప్టర్ ఏం చెప్పున్నారు? అర్జునుడు విషాద యోగం అన్నాడు. లాస్ట్లో ఏమన్నారు? మోక్ష సన్యాస యోగం అన్నారు. ఇక్కడ అసలు అర్జునుడికి ఉన్నటువంటి విషాదం యోగం ఎట్లా అయింది? యోగం ఏంటంటే అర్జునుడు చేసేటువంటి పని, ఏ పని చేసినా నేను చేస్తున్నాను కాబట్టి గెలుస్తున్నాను అనేది అహంకారం, నా వాళ్ళకేదో నేను ఫేవర్ చేస్తున్నాను అనేటువంటిది ఒక మమకారం. అంటే మనిషి అన్నవాడు ఎవరైనా సరే, జీవుడు అనేవాడు ఈ రెండిటితో కొట్టుకుంటూ ఉంటారు. అల్టిమేట్ ఇక్కడ పదం వాడుకుందాం. ప్రతి వాళ్ళు ఈ మధ్యకాలంలో సనాతన ధర్మం సనాతన ధర్మం అంటున్నారు. సనాతనం అంటే ఏంటి? ఆది నుంచి ఉంది, ఆది నుంచి ఉంది, ఇప్పటికీ నూతనంగానే ఉంది, అంతే కదా. ఎవరు ఆది నుంచి ఉండి ఇప్పటికీ నూతనంగా ఉన్నది ఎవరు? మనమే, మనమే, ఇంకెవరు లేరు, అంతే కదా. మనం తీసుకుందాం, మనిషికి ప్రాణము మనస్సు ఏర్పాటైనప్పటి నుంచి ఎలా సుఖంగా ఉండాలి ఏంటి అనేటువంటి ఈ డిస్కవరీ ఇన్వెస్టిగేషన్లోనే ఉన్నాడు. ఇటు భౌతికంగా అనండి, ఇటు భగవతత్వానికి సంబంధించింది అయినా అనండి. కాకపోతే ఈ మనిషి అంటే ఎవరు? మనసుతో ఉన్నవాడు. ఈ మనసుతో ఉన్నటువంటి ఈ మనిషికి కానివ్వండి, లేదా వేరే జీవాలకు కానివ్వండి, 4 క్వాలిటీస్ ఉన్నాయి. అంటే ఏంటి? సనాతనం ఆది నుంచి ఉంది, ఇప్పుడు ఉంది, రేపు కూడా ఉండబోతుంది. ఏంటది? ఈ శరీరం ఉందంటే రేపు ఇప్పుడు ఏదో అంటున్నారు కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇవన్నీ వచ్చినా మనిషి ఆకలికి ఏదో మాత్ర వేసుకొని బతకాలి కానీ అసలేం లేకుండా వీళ్ళు కంప్యూటర్తో మన బతకనివ్వరు కదా. అంటే అర్థం ఏంటి? ఆకలి ఒకటే, దాహం ఒకటే, తర్వాత ఇంకోటి ఏంటి? మైథునం ఒకటే. మైథునం అంటే సృష్టి చేసే వ్యవహారం ప్రతి జీవికి కామన్, అదేం పెద్ద అంటే ఆది నుంచి ఉంది, మధ్యలో ఉంది, ఇప్పుడు ఉంది. తర్వాత ఇంకొకటి ఏంటి? భయము, ఇన్సెక్యూరిటీ. మనం ఏ పని చేస్తున్నా ఎందుకు అసలు మనం ఎందుకు దేవుణ్ణి పూజించాలి? ఏమైంది అంటే మనకి తెలియకుండా ఏదో ఒక విషయం ఎప్పుడు జరుగుతుందో ఎవ్వరికీ ఈ భూమి మీద తెలియదు. ఆ తర్వాత అంతకుముందు ఎందుకు జరిగాయి, ఏం నేర్చుకున్నాము అనేటువంటి విషయం గురించి కూడా ఆ టైంలో ఎందుకు వచ్చిందో అట్లాంటి ఆలోచన, అలా ఎందుకు చేయడం జరిగిందో, లేకపోతే నేను ఇదే ఎందుకు అవ్వాలనుకున్నానో, ఇవి కూడా ఎవరికీ తెలియదు. అందుకని వీటిని బేస్ చేసుకొని స్థూల సూక్ష్మ కారణ అని మూడు శరీరాలు పెట్టారు. ఆ తర్వాత ఏంది? సత్వతమో రజోగుణాలని మూడు పాపం కనుక్కున్నారు. ఆ తర్వాత అవస్థాత్రయం అని చెప్పి ఏంటి? నిద్రపోవడము, కలగనడము, నిద్రలేచినటువంటి స్థితి అని 3 స్థితులు చెప్పున్నారు. ఆ తర్వాత ఏంటి? పుట్టడం, మెయింటైన్ అవ్వడం, వెళ్ళిపోవడం. అంటే ఏంటి? ఎగ్జిస్టెన్సు, మేనేజ్మెంటు, లయ. ఈ సృష్టి స్థితి లయ. అందుకని వీటికి అనుగుణంగా ఏం చేసుకున్నారు పాపం, వాటికి అనుగుణంగానే పేర్లు పెట్టుకున్నారు. శక్తి అంటే ఎట్లా వస్తుంది? నా ప్రాణశక్తి కంఫర్టబుల్గా ఉందనుకో, నా ప్రాణం ఎనర్జెటికల్గా ఉందనుకో, నేను మంచి ఆహారం తీసుకొని మంచి వాటర్ తీసుకొని ఆ తర్వాత మంచి ఆలోచనలు చేసినప్పుడు నేను ఎలా ఉంటాను అనేది ప్రాణశక్తి ఎట్లా పెరుగుతుంది అంటే ఎమోషన్స్ బ్యాలెన్స్ అయిపోతాయి. ఎమోషన్స్ ఎట్లా తగ్గిపోతాయి? అనవసరమైనటువంటి కోరికలు, అదిష్టం ఇదిష్టం లేకపోయినప్పుడు మనసు నిశ్చలంగా ఉంటుంది. ఏదైనా ఇష్టమైతేగా దానికోసం పరిగెత్తేది, ఇష్టం లేకపోతే ఎక్కడికి పరిగెడతాం? నోరు మూసుకొని గమ్మున కూర్చొని ఉంటాం. ఈ గమ్మున కూర్చొని ఉంటాం ఏంటి? వైరాగ్యంతో కూర్చున్నామా, లేదంటే కదలలేక కూర్చున్నామా? నాకు 80 ఏళ్ళు వచ్చాయి, నాకు ఇంకా ఏ కోరికలు లేవండి, ఇప్పుడు నేను ఎక్కడికి కదలట్లేదు, నేను ఎక్కడికి పోవటం లేదు అంటే దాన్ని ఏమంటారు? అది వైరాగ్యం కాదు, డిస్పాషన్. నువ్వు డిస్పాషన్ కాదు, నీకు డిప్రెషన్. నువ్వు కదలలేవు, నువ్వు తినలేవు, నువ్వు మాట్లాడలేవు, అప్పుడు కుదురు కూర్చుంటున్నావు. అలా కాకుండా నువ్వు 24/7 పద్ధతిగా అంటే యాక్టివ్గా ఉన్నప్పుడే సత్యం ఏంది అని కనుక్కొని నువ్వు నీ ద్వారా జరుగుతున్న ప్రతి పని పరమాత్మతత్వం పనిలాగా జరగడం కనుక జరిగితే ఆటోమేటిక్గా ఏం చెప్తున్నాడు, నీకు జ్ఞానస్థితికి వస్తూ ఉంటాడు. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి భగవద్గీతలో? అన్నిటికీ మూలం ఏం చెప్తున్నాడు? నా రెండు అన్నిటికీ మూలం ఏం చెప్తున్నాడు? మన అహంకారం, మన మోహం. అహంకారం అంటే ఏంటి? నేను. మమకారం అంటే నాకున్నటువంటి కోరికలు, అంతకంటే ఇంకేం లేదు. ఇప్పుడు వీటిని పోగొట్టుకోవాలంటే ఏం చెప్పాడు ఆయన? సాంఖ్యయోగం అని చెప్పాడు. సాంఖ్యం అంటే ఏంటి? జ్ఞానం. యోగం అంటే ఏంటి? కర్మ. అంతే చెప్పింది. మొత్తం భగవతత్వంలో ఆ ఋషులు కనిపెట్టింది ఏంది అంటే అన్నిటికీ మూలం జ్ఞానము, కర్మ, ఫలము అన్నాడు. ఈ మూడు ఎక్కడున్నాయి? జ్ఞానం ఎక్కడుంది? నాలోనే ఉంది. జ్ఞానం ఎక్కడుంది? అంతే కదా, నాకు టీ తాగాలని ఉంది, ఆ టీ తాగాలనే జ్ఞానం నాలో లేకపోతే అసలు టీ సంగతి నాకేం తెలుసు? పాపం ఎప్పుడో చెట్ల కింద కూర్చున్నారు, నాలుగు ఆకులు రాలిపడి వేడి నీళ్ళలో పడిన తర్వాత అవి తాగిన తర్వాత వావ్ ఎనర్జీ వచ్చిందని టీని కనిపెట్టారు. అంటే ఏంటి? ప్రతి సెకను కూడా ఏంటి, భౌతికంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ మన బుద్ధిని ఉపయోగించి కనిపెట్టడం జరుగుతోంది. అంటే అల్టిమేట్గా మన దగ్గర ఉన్నటువంటి ఇదేంటి? జ్ఞానం, కర్మ అన్నాడు. మళ్ళీ జ్ఞానం అంటే ఏంటి? మన మనస్సే. మనసు నిశ్చలంగా ఉండి అంతా పరమాత్మతత్వం అని గనక అనుకోగలిగినప్పుడు ఉండేదంతా జ్ఞానం. జ్ఞానం అంటే పరమాత్మతత్వం. ఎక్కడుంది ఆ పరమాత్మతత్వం? అవ్యక్తంగా ఉంది. అవ్యక్తం అంటే అది మనకు తెలియదు, మనకి కనపడదు. కానీ వ్యక్తమైంది ఏం కనపడుతుంది మనకి? మన ప్రకృతి కనపడుతుంది. అంటే నా శరీరం కనపడుతుంది, నా మనసు కనపడుతుంది. మరి నా మనసు, శరీరము, ప్రాణము కలిపి కంఫర్టబుల్గా హాయిగా సుఖంగా ఉన్నానా? ఉండడం జరుగుతుందో 100కి 99 మంది ఎందుకు ఉండరు? రకరకాలైనటువంటి కోరికలు, రాగాలు, ద్వేషాలు, అహంకారాలు, మమకారాలు, వీటన్నిటిలో పడి ఏమంటారు దాన్ని, పాయసంలో ఈగలు కొట్టుకుంటున్నట్టుగా మనం కొట్టుకుంటున్నాం. అందరం జీవుళ్ళం. ఇక్కడ ఒకళ్ళేదో ప్రత్యేకం, ఒకళ్ళు కాదని కాదు. ఒకళ్ళకి ఏదో ఆశ్రమాలు కట్టాలనే కోరిక ఒకళ్ళకుంటే, ఒకళ్ళకి ప్రపంచాన్నంతా శాంతిమయం చేయాలనే కోరిక ఒకళ్ళకుంటే, ఉన్న ఆస్తంతా తీసుకెళ్ళి స్విట్జర్లాండ్ బ్యాంకుల్లో పెట్టాలని ఒకళ్ళకుంటే, లేదయ్యా ఈ పూటకి మంచిగా హాయిగా మంచి ఆహారం దొరికింది, ఏదో అంత మందు తాగాను సుఖంగా ఉన్నాను అని ఒకళ్ళు అనుకుంటే, అంటే అల్టిమేట్ ఏంది? ప్రతి వాళ్ళు, ప్రతి జీవి, ప్రతి మనస్సు మన్ని ఒక కోరికలకు అనుగుణంగా నడిపించుకుంటూ పోయింది. కాకపోతే ఇక్కడ ఆ మహానుభావులు మన ఋషులు ఏం చెప్పారంటే, మనము ఎన్ని వేల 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 దండాలు పెట్టుకొని కృతజ్ఞతలు చెప్పుకున్నా మనం ఇందులో నుంచి వాళ్ళ రుణం తీర్చుకోలేము. ఏం చెప్పారు? నీ దగ్గర ఉందయ్యా ఒకటే మనసు, ఇటు కర్మ చేయడానికి పనికొచ్చేది మనసే, నీ జ్ఞానానికి పనికొచ్చేది మనసే. కాకపోతే ఇప్పుడు నీ మనసుని దేనికి ఉపయోగిస్తున్నావు? నాది శరీరం అని అహంకారం మమకారానికి ఉపయోగిస్తున్నావు. ఇక్కడ నీదంటూ ఏం లేదు. ఈ శరీరం వస్తుంది పోతుంది, కానీ నీ జ్ఞానం రాదు పోదు, అది అనంతము. అటువంటి జ్ఞానం ఎక్కడో లేదు, అది నీ దగ్గరే ఉంది. కాకపోతే నువ్వు మర్చిపోయి నీ శరీరాన్ని పట్టుకొని ఉన్నావు. అందుకని ఇప్పుడు నువ్వు బయటపడాలంటే ఏం చేయాలి అంటే, ఆ జ్ఞాన స్థితికి నువ్వు వెళ్ళాలంటే, ఆ అవ్యక్త స్థితికి నువ్వు వెళ్ళాలంటే నువ్వు ఉపయోగించాల్సింది ఏంటి? మళ్ళీ ఉపయోగించాల్సింది నీ జ్ఞానాన్నే. అంటే నీ జ్ఞానం అంటే నీ మనసును ఉపయోగించు. నీ మనసును ఉపయోగించు, శరీరం ఏం లేదు, అంతా అదేననేటువంటి విషయం గ్రహించాలంటే మరి ఊరికి నేను కూర్చొని నా జ్ఞానాన్ని ఉపయోగిస్తే 24 గంటలు నేను కనుక్కోగలుగుతానా? దానికి అర్జునుడు చెప్తాడు. ఏం చెప్తాడు? కృష్ణుడికి చెప్తాడు, నాయన నువ్వు నీకు ఇంకా ఆ స్థితి రాలేదు, నేను ఇంకా మమకార అహంకారం అంటున్నావు కాబట్టి నీ దగ్గర ఒక శరీరం ఉంది, నీ దగ్గర ఒక మనసు ఉంది, కాబట్టి ముందు నీ శరీరాన్ని మనసుని ఉపయోగించి ఎలా పని జరుగుతుందో అనేటువంటి విషయం మీద నువ్వు ఒక అవగాహనకు వచ్చావంటే ముందు నీ మనసు నిశ్చయం అవుతుంది అని, అప్పుడు నీకు కర్తృత్వ భావం పోతుంది అని కర్మయోగం చెప్పాడు. కర్మయోగం అంటే ఏం లేదు, మళ్ళీ ఇక్కడ ఉన్నది కూడా మనస్సే. కాకపోతే ఈ చిట్టి మనసు ఉపయోగించుకుని చిట్టి శరీరము చిట్టి లిమిటేషన్స్లో ఉన్నది మనం మనసు. ఆ చిట్టి స్థితి దాటి ఎక్స్పాండ్ అయినటువంటిది జ్ఞానము. ఆ జ్ఞానం ఉన్నది మన దగ్గరే, మనసు ఉన్నది మన దగ్గరే. మన ఋషులకు అందింది కూడా అవ్యక్తంగా అందినటువంటి పరమాత్మ తత్వ ప్రకృతి అందింది. ఏంటి అవ్యక్తమైంది ఏంటి? అవ్యక్తంగా ఉన్నది నిరాకారం, నిశ్చలం, నిర్గుణం, ఏమి మార్పులు చేర్పులు లేనటువంటి ఒక పరమాత్మ తత్వ శక్తి. మనం చేయాల్సిన సాధన ఏంటి? మన మనసును కూడా ఏమీ లేనటువంటి నిశ్చలం, నిర్మలం, గుణాలు ఏమీ లేని, అంటే గుణం అంటే ఏంటి? మళ్ళీ గుణం వస్తే నాకు అది ఇష్టం ఇది ఇష్టం వస్తుంది, అది మంచి పని ఇది మంచి పని, సమాజానికి అది చేశాను ఇది కట్టాను, ఇవన్నీ లేనటువంటి స్థితికి గనక మనం రావడమే భగవతత్వ సాధన. అంటే ఏంటి? నిర్వికల్పం, నిరాకారం, నిర్గుణం అనేటువంటి స్థితికి మన మనస్సు రావాలి. మన మనసు వచ్చినప్పుడు ఏమవుతుంది? మన మనసు వచ్చినప్పుడు మనకన్నీ మళ్ళీ ఇక్కడ నిద్రపోయే స్థితి కాదు. ఉదాహరణకి ఏం చెప్పాడు? ఆకాశంలాగా మనసు ఉండాలి, నీళ్లలాగా మనసు ఉండాలి, ఏమీ లేకుండా కదలికలు లేకుండా అట్లాగే నిద్రపోతున్న స్థితిలో నువ్వు ఉండాలి అన్నాడు. కానీ భగవతత్వ స్థితిలో నిద్రపోవడం కాదు, నీ మైండ్ క్వైట్గా, ఎలర్ట్గా, విజిలెంట్గా, అవేర్గా నీ పక్కనంతా ఏం జరుగుతుందో నీకు అన్నీ అవగాహనకి రావాలి. కానీ నిన్ను ఏది ఇబ్బంది పెడుతుంది అనేటువంటి విషయం పరమాత్మతత్వం కాదు అనేటువంటి విషయంలో నుంచి నువ్వు దూరంగా ఉండగలగాలి. అది సాక్షితత్వం అంటే. సాక్షి అంటే ఏదో బయట అంత గొడవ జరుగుతున్నా నేను నిశ్శబ్దంగా ఉన్నాను, నేను నిశ్శబ్దంగా ఉన్నాను కాదు. సాక్షి అంటే ఏంటి? అంతా పరమాత్మతత్వ భాగంలోనే నా శరీరము, నా మనసు, నా ప్రాణం కూడా నడుస్తుంది. అట్లాగే నా ఎదురుగా కూడా నడుస్తున్నది ఉన్నదంతా ఒకటే నిశ్చలమైనటువంటి స్థితి. ఈ మార్పులు చేర్పులు జరుగుతున్నదంతా కూడా జస్ట్ ప్రకృతి అంతే కదా. పంచభూతాలు ఉన్నాయి కదా. ఒక్కొక్కసారి భూమి ఎక్స్పాండ్ అవుతుంది, నీళ్ళన్నీ వెళ్ళిపోయినాయి అనుకో భూమి అవుతుంది, తర్వాత వచ్చి నీళ్ళు వచ్చి ఎక్కువ పడ్డాయి అనుకో భూమి మళ్ళీ కొంచెం కుదుస్తుంది. అంటే ఏంటి, మార్పులు చేర్పులన్నీ ప్రకృతిలో జరుగుతూనే ఉన్నాయి. కాకపోతే ఉన్నదంతా ఉన్నది ఒకటే స్థితి, ఆకాశం ఒకటే, వాయువు ఒకటే, తర్వాత మన అగ్ని ఒకటే, నీళ్లు ఒకటే, తర్వాత భూమి ఒకటే, మన మనసు ఒకటే, సూర్యుడు ఒకటే, చంద్రుడు ఒకటే, ఇవన్నీ అష్టప్రకృతులన్నీ ఒకటే. కాకపోతే ఏంటంటే ఈ ఒకటి ఒకటిగా లేదు. ఇక్కడ సూర్యుడు వస్తున్నాడు, ఉదయిస్తున్నాడు. మళ్ళీ ఇవన్నీ ఏం చెప్పాడు పరమాత్మ తత్వశక్తిలో? ఈ అస్తమించటం, రావటం, పోవటం ఏం లేదు, అంతా నిశ్చలంగా ఉన్నప్పుడు ఇంకా అస్తమించేదేంది, వచ్చేదేంది? ఇదంతా ఆడిస్తున్నదంతా ఎవరు? నీ మనసు, అంతే. అందుకని ఇప్పుడు మన ఆధ్యాత్మిక సాధన అంతా ఏం చెప్పాడు? ఏం చెప్పాలి, మీరు ఏ సిద్ధాంతం అన్నా తీసుకోండి, ఏ పూజా విధానం అన్నా తీసుకోండి, పంచభూతాలకు పూజ చేసి తర్వాత మన మనసు బుద్ధిని చెక్ చేసుకుంటూ ప్రశాంత అంటే ఏంటి, పరమాత్మ తత్వం అనేటువంటి భాగంలోకి మనం వెళుతున్నామా లేదా అనేటువంటి విషయానికి మాత్రమే ఈ కర్మ ఉపయోగపడుతుంది అని చెప్పాడు. అంటే ఏంటి, కర్మ వల్ల నీకు భగవతత్వ స్థితి ఏమి రాదు. కాకపోతే కర్మ వల్ల ఏమవుతుంది, కర్తృత్వ భావం తగ్గించుకుంటే కర్మయోగం వల్ల నీ మనసు నిశ్చల స్థితికి వస్తుంది, దాన్ని కర్మయోగం అన్నాడు. మరి ఇప్పుడు ఇంకోటి ఏం చెప్తున్నాడు ఇక్కడ మళ్ళీ, ఇప్పుడు మనం ఏం చదువుకుంటున్నాం, మనం మొత్తం మనం అర్జున విషాద యోగం అయిపోయింది, ఆ తర్వాత రెండు కర్మ సాంఖ్యయోగము, కర్మయోగము, కర్మ అయిపోయింది, తర్వాత మూడోది కర్మయోగం అయిపోయింది, నాలుగోదేమో కర్మ. ఇప్పుడు మనం ఐదోది చదువుతున్నాం, ఏంటిది, కర్మ సన్యాస యోగం చదువుతున్నాం. మొన్న ఏం చదివాము, కర్మ జ్ఞానం రెండు ఎట్లా వదిలించుకోవాలి అనేటువంటి విషయం నాలుగో చాప్టర్లో చెప్తే, ఇప్పుడు ఐదులో ఏం చదువుతున్నాం, నేను మొదలుపెట్టాము కర్మ సన్యాస యోగం మొదలు పెడుతున్నాం. ఇప్పుడు ఇక్కడ ఏమడుగుతాడు మరి, ఇప్పుడు కర్మ అంటే ఏంటి, కర్తృత్వ భావం లేకుండా గనక చెయ్యగలిగినప్పుడు ఎటువంటి ఫలితాలు అంటవు అనేది కర్తృత్వ భావం లేకుండా చేసేది, కర్తృత్వ భావం ఉండడంతో చేసేది కర్మ ఒకటి. కర్మయోగం అంటే ఏంటి, యోగం అంటే ఏంటి, దాంతో మనం అటాచ్ అయిపోయి, అంటే మనం ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నేను వంట చేయదలుచుకున్నాను, నమస్కారం పెట్టుకొని ప్రసాదం తయారవుతుంది అని వెళ్ళి గ్యాస్ దగ్గర నిలబడ్డామనుకోండి, ఒక 1 అవర్ అయిపోయిన తర్వాత మనం బయటకు వస్తాం. అంటే ఏంది, అమ్మ డన్ అయిపోయింది నా పని అని. మరి ఈ లోపల ఏం జరిగింది, లోపల మనసులో ఏమో ఆలోచనలు వస్తున్నాయో పోతున్నాయో మనకు అంతగా దాని మీద అవగాహన ఉండదు, ఎందుకు జరుగుతున్నది వంటే కదా. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తాడు కర్మయోగంలో, 100% నువ్వు ఏ పని చేస్తున్నావో ఆ పని పరమాత్మ తత్వ పనికి నిన్ను సెలెక్ట్ చేసుకున్నారు అనేటువంటి భావంతో చెయ్యమంటాడు. ఏ పని చేయటానికైనా ఒక అర్హత కావాలిగా, నాకు ఓపిక ఉండి నాకు జ్ఞానం ఉండి చేయగలిగినప్పుడే కదా మన ద్వారా పని జరుగుతుంది. అందుకని ఏ పనికి మనకు అర్హత ఉందో భగవతత్వంలో ఆ పనికి మనల్ని సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది, అంతే కదా. మనకేం తెలుసు, నేను ఎందుకు వచ్చా నాకేం తెలుసు, ఎవరికీ తెలియదు. స్థూల శరీరం తెలుసు, మనకు వస్తున్న ఆలోచనలు తెలుసు, కానీ కారణం ఏంటి తెలియదు. ఇప్పుడు సడన్గా మాట్లాడుతున్నాం, వితిన్ సెకండ్ ఎక్కడికో వెళ్ళాల్సి వస్తుంది, అది మనకేమన్నా తెలుసా? ఏం తెలియదు. కాకపోతే ఏంటి, అందుకని ఏం చెప్తున్నాడు నువ్వు, అందుకని ఈ ప్రస్తుతంలో ఇప్పుడు భగవతత్వం ఎలాంటిది, నిశ్చలత్వం, నిరాకారం, నిర్గుణం, ఏ గుణం లేదు, నాకు అది ఇష్టం ఇది ఇష్టం ఏం లేదు. నీ ముందుకు ఏ పని వస్తే ఆ పని భగవతత్వం పని అనేటువంటి పూజలాగా, యోగంలాగా, యజ్ఞంలాగా నువ్వు చేయగలిగితే నీకు వచ్చేది ఏమంటాడు? కర్మయోగం వల్ల ఏమొస్తుందంటే మనసు నిశ్చలం అవుతుంది, ప్యూరిఫై అవుతుంది. నిశ్చలం అవడం అంటే ఏం లేదు, అనవసరమైన విషయాలన్నీ మనసులో నుంచి వెళ్ళిపోయి మన మనసుకి ఏది అవసరమైనటువంటి విషయమో అదే గుర్తుంటుంది, అదే ఉంటుంది. అది ప్యూరిఫికేషన్ అంటే. ఇప్పుడు మన సమస్య ఏంటి? అనవసరమైన ఆలోచనలు, అనవసరమైన విండోస్, వాటి గజీ బిజీ, అది కరెక్టో తెలియదు, ఇది కరెక్టో తెలియదు, అక్కడికి వెళ్ళాలో తెలియదు, ఇక్కడికి వెళ్ళాలో తెలియదు, గోలగోలగా ఉన్నాం. ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు కర్మయోగం నా అదేం లేదు, అంతా జరిగిపోతుంది ఓకే అని కనుక ఆ స్థితి నీకు వస్తే, అంటే సనాతన ధర్మంలో ఇప్పుడు ఉన్నాయి కదా నాలుగు, మన ఋషులకు ఉన్నవి కూడా అవే కదా. వాళ్ళకి ప్రాణం ఉంది, పాపం మనసు ఉంది, తర్వాత వాళ్ళకి కూడా వాళ్ళు సృష్టి అంటే ఏంటి I mean వాళ్ళు పెళ్ళిళ్ళు అది చేసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళకి ఇన్సెక్యూరిటీ ఉండబట్టే కదా వాళ్ళు వెతికింది. లేకపోతే ఆది మానవుడిలాగా ఉన్నాడు అనుకో, ఆయన ఎందుకు ఎతుకుతాడు? ఆది మానవుడు ఏంటి, ఫస్ట్ ఫస్ట్ ఏం లేదు, ఆకులు అరాలు కట్టుకొని తిరిగారు. తర్వాత ఏంటి ఇట్లా తిరగడం ఏంటి, కనీసం 3 నెలలు వర్షం పడిచి వస్తుంది, అప్పుడు ఏదైనా ఆహారం అన్న ఉంచుకొని ఏడవాలి కదా అని అప్పుడు అగ్రికల్చర్ పోవడం మొదలుపెట్టాడు. దానికోసం ఇనుమును కనుక్కున్నాడు. ఆ తర్వాత ఇంకోటి ఇట్లా నడుచుకుంటూ తిరగడం ఏంది, మనం జంతువుల్ని పోషిస్తున్నాం కదా అని జంతువులకు ఒక బండి కట్టి దాంట్లో ప్రయాణం మొదలుపెట్టాడు. ఆ తర్వాత చిన్నగా ఒక యంత్రాన్ని కనిపెట్టాడు. ఎప్పుడైతే యంత్రస్థితి వచ్చేసిందో వండర్ఫుల్ అయిపోయింది ప్రపంచం. యంత్రం లేనప్పుడంతా ఏముంది అంటే యంత్రంతో ఇప్పుడు అంతే కదా, ఎంత ఫుడ్ తయారవుతుంది యంత్రాలతోటి, బట్టలు తయారవుతున్నాయి, ఇది తయారవుతుంది అది తయారవుతుంది అని లేదు. ఇప్పుడున్న మన సమస్య ఏంది? కన్జ్యూమరిజం. ఇంత తయారైంది ఎక్కడికొక్కడికి అమ్మాలిగా, వాళ్ళు ఖర్చు పెట్టేసి కూర్చోలేడుగా. ఎప్పుడు నేను ఒకసారి 17th సెంచరీలో ఏదో బోస్టన్ టీ పార్టీ అని వాళ్ళు టీ పొడంతా తీసుకెళ్ళి సముద్రంలో పోసారట. నాకు చాలా ఆశ్చర్యమైంది. నిజమే, ఇప్పుడు కూడా బాగా అభివృద్ధి చెందిన దేశాల్లో వృధా చేసినంత ఇంకెక్కడా వృధా చేయరు. వాళ్ళు ఎందుకు ఇస్తారు ఊరికనే? ఒక్క పూట భోజనం కూడా పెట్టరు వెస్ట్రన్ కంట్రీస్లో, భారతదేశంలో కాదు. మిగిలినంత ఏం చేస్తారు? డస్ట్బిన్లో, ట్రాష్లో పడేస్తారు. అమెరికా వెళ్ళొస్తున్న అందరికీ తెలుసు, ఎక్కువ వేస్ట్ చేసేదంతా వాళ్ళే. ఎందుకు వేరే వాళ్ళకి ఎందుకు ఇస్తారు? వాళ్ళ కన్జ్యూమరిజం పోతుంది కదా. ఇప్పుడు డబ్బు, బట్టలు అవన్నీ మిగిలిపోయినాయి తీసుకెళ్ళేమన్నారు, లోపల పారేస్తారు కానీ ఎవరికి ఇవ్వరు. అంటే ఏంటి ఇప్పుడున్న ఎట్లా మొదలైంది అది? యంత్రాన్ని కనిపెట్టిన తర్వాత వండర్ఫుల్గా అభివృద్ధి భౌతికంగా జరుగుతుంది. కానీ మరి మానసికంగా సంతృప్తి ఉన్నామా? సంతోషంగా లేదా? ఈ మానసికంగా సంతృప్తి కలిగేటువంటి విషయాన్ని చెప్పింది మన ఋషులు, మహానుభావులు. వాళ్ళు జీవించి చూపించారు కొన్ని వందల సంవత్సరాలు. ఇప్పుడు మళ్ళీ మీరు చూస్తుంటూ ఉంటారు కదా, మళ్ళీ ఏజ్ని రివర్స్ చేయొచ్చు, ఏజ్ని రివర్స్ చేయొచ్చు అని. వాళ్ళు ఏజ్ని రివర్స్ చేయడానికి వాళ్ళు వాడుతున్నది ఏంటి చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. మంచి గాలి పీలుస్తున్నారు, మంచి ఆహారాన్ని బాడీకి న్యూట్రియంట్స్ ఫుడ్ ఎక్కిస్తున్నారు, ఎక్సర్సైజ్ చేస్తున్నారు, అంటే ఏజ్ రివర్స్ అవుతుంది అంటున్నారు. ఇదే విధానం మనం బతికి చూపించారు మన వాళ్ళు. ఆ అడవుల ముందు ఏం తినాలో ప్రయోగం చేశారు. ఫస్ట్ ఆకులు అలాలు తిన్నారు, కానీ వెంటనే ఆకలేసింది. మళ్ళీ దాని తర్వాత యజ్ఞాలు యోగాలు చేసి మళ్ళీ జంతు బలులు ఇచ్చి మళ్ళీ నాన్ వెజిటేరియన్ కూడా తిన్నారు. మన ఋషులు తిన్నారు, ఎందుకు తినలే? అప్పుడు తిన్న తర్వాత అవి కూడా మంచిది కాదని కనిపెట్టారు. తర్వాత ఏంది, తయారు వంట చేసినటువంటి పదార్థంలో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్, వైటమిన్స్ ఉంటాయని మన ప్లేట్ కనుక చూస్తే మనకు ఆశ్చర్యం వేస్తుంది. అన్నీ ఉంటాయి. కాకపోతే ఎక్కువ శ్రమ చేసేవాళ్ళు ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తీసుకుంటున్నారు. అదర్వైజ్ అన్ని ఫుడ్కి కావాల్సిన ఇంక్లూడింగ్ బి కాంప్లెక్స్, చట్నీ, ఫర్మెంటెడ్ ఫుడ్ ఇప్పుడు ఫర్మెంటెడ్ ఫర్మెంటెడ్ గోలగోలు చేస్తున్నారు. పికిల్స్ అన్నీ ఫర్మెంటెడే. పైన ఉసిరికాయ చట్నీకి అది పైన బూజులాగా వచ్చేది, అయినా పర్లేదు అది తినచ్చని తినేవాళ్ళు. అట్లాగే గోంగూర. కాకపోతే అప్పటికి ఇప్పటికేంటి, ఇప్పుడు అసలు ఏం ఎక్సర్సైజ్ లేదు, ఏదో 1 అవర్ అటు ఇటు పోయి పోయి రావడమే తప్ప. అదర్వైజ్ అప్పుడేంటి, పనిని వాళ్ళు వాళ్ళ జీవన విధానంలో భాగం చేసుకుని వాళ్ళు జీవించారు. అలా జీవించారు కాబట్టి బతికిన వాళ్ళు ఎక్కువ రోజులు బతికారు. లేదు తర్వాత అని మళ్ళీ మనము మెడికల్ దాన్ని మనం డినై చేయలేము. డయాగ్నోస్టిక్ సిస్టమ్ కనుక్కున్న తర్వాతనే జబ్బులు కనుక్కొని మళ్ళీ అందరూ సమంగా ప్రాసెస్ చేస్తున్నారు లైఫ్ని. అందుకని అది కరెక్టా ఇది కరెక్టా అని మనకేం తెలీదు. అల్టిమేట్ ఏం చెప్పారంటే ఇక్కడ మొత్తం చెప్పిన భగవద్గీత మొత్తంలో నీ మనసుని నీ చేతిలో పెట్టుకొని నీ లైఫ్ను నువ్వు ఎట్లా కంఫర్టబుల్గా బతకచ్చు అనేటువంటి విషయమే ఎక్కువ చెప్పారు. అక్కడ లైఫ్ను 100% హ్యాపీగా డీల్ చేయడానికి నీ దగ్గర ఉన్నది ఏంటి? ఆల్రెడీ నీ దగ్గర జ్ఞానం ఉంది, నీ దగ్గర ప్రాణం ఉంది, తర్వాత నీకు ఈ రెండు కలిపి నడుస్తున్నటువంటి శరీరం ఉంది. ఈ శరీరాన్ని నువ్వు జాగ్రత్తగా, శరీరాన్ని మళ్ళీ జడం, దీనికి ఎనస్థీషియా ఇస్తే దీనికి ఉలుకు లేదు పలుకు లేదు. లోపల నుంచి నా మనసు సజెస్ట్ చేస్తేనే నా చెయ్యి ఇలా ఎత్తింది, నా మనసు సజెస్ట్ చేస్తేనే ఇట్లా చదవమ్మా అని చెప్పింది. అంటే మనసు లేకపోతే ఏమీ లేదు. కానీ ఆ మనసు నువ్వు చెప్పినట్టు వింటే వండర్ఫుల్ లైఫ్. అదే చెప్పారు వాళ్ళు అంతవరకే. మరి భగవంతుడు అక్కడున్నాడు ఇక్కడ తెలియదు. ఎక్స్పాన్షన్ నడుస్తోంది, మార్పులు జరుగుతున్నాయి. అంటే ఎక్కడి నుంచి జరుగుతుంది ఇదంతా? అవ్యక్తంగా ఉన్నటువంటి శక్తి ద్వారా ఏదో శక్తి కొంత ప్రకృతి వ్యక్తమై జరుపుకుంటూ పోతుంది. ఇప్పుడు మనకున్నదేంటి? మనకి ఇచ్చాడుగా భగవంతుడి జ్ఞానం, ఇది తెలిసింది. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి? మనమే సోర్సు. అంటే నన్ను మించి ఏమీ లేదు. నాకు కోరికలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? నా ఆలోచనల్లోనే వస్తున్నాయి. ఎదురుగా నాకు పదార్థం ఉంది, ఎక్కడి నుంచి ఉంది? నాకు ఆ పదార్థం తెలుసు కాబట్టి ఉంది. అందుకని ఏం చెప్తున్నారు ఇక్కడ కర్మయోగంలో ఏంటి, ముందు నీ మనసుని ప్యూరిఫై చేసుకో. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? కర్మ సన్యాస యోగం అంటాడు. కర్మ సన్యాస యోగం అంటే ఏంటి? ఎప్పుడైతే నీ మనసు ప్యూరిఫై అయిపోయిందో, జ్ఞానానికి నీకు తేడా లేదని ఎప్పుడైతే తెలిసిందో అప్పుడు సన్యాస యోగం అంటే ఏంటి? లిబరేట్ అవుతాం. సన్యాసం అంటే ఏంటి? ఫ్రీడమ్. ఇప్పుడు మనం ఏంటి, మన బాడీలోనే మనం ఇరుక్కొని ఫ్రీడమ్ లేదు పాడు లేదు, దీనికి సంబంధించిన విషయాలు చుట్టుకుంటూ ఏం చేస్తే ఏమవుతుందో, ఏం చేస్తుందో ఏమవుతుందో అనే లిమిటేషన్స్ తోటి భయం భయంగా బతుకుతున్నాం. ఎక్కడికన్నా పోతాం, ఇదిగోనమ్మా నువ్వు ఈ పూజ చేయలేకపోతే నీకు వస్తుంది పాపం అంటే అమ్మో వస్తుందేమో వస్తుందేమో దానికోసం చేస్తాం. లేదు ఇది పోయి నువ్వు ముడుపు కట్టి ఏదైనా చేసుకో, ఇది తగ్గిపోతుంది, భయం భయంగా పోతాం. అంటే ఏంటి అల్టిమేట్ ఏంటి? ఇన్సెక్యూరిటీ. ఇప్పుడు ఈ భగవద్గీత చెప్పింది ఏంటి? లే అర్జున, ఆడపిల్ల కూర్చున్నట్టు లేకపోతే ఇంకొకళ్ళు చూసుకున్నట్టు ఏడవ్వాకు దరిద్రంగా, లేచి నిలబడు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకో, నీ దగ్గరే ఉంది, నువ్వు లేనిది ఏమీ లేదు, అంతే తప్ప బలహీనుడు ఏడవ్వాకు అని గట్టిగా స్ట్రాంగ్గా తన్ని చెప్తాడనమాట. ఈ చెప్పిన దాంట్లో ఏం చెప్పాడు? మరి నాకు జ్ఞానమే చెప్పొచ్చు కదా, మరి ఎందుకయ్యా నాకు ఈ కర్మ అంటాడు. నీకు ఇంకా అంత సీన్ లేదు, నీకంటే నీకు అది మనకి ఇంకా అంత సీన్ లేదు కాబట్టి నీ ఉపాధి ఉన్నంతకాలం నువ్వు చేసాక అంత భగవతత్వ పని నోరు మూసుకొని చేస్తూ ఉండు, మనసు ప్యూరిఫైగా ఉంటుంది. అప్పుడు నీకు లిబరేషన్ అంటే ఏంటో తెలుస్తుంది, నీలో నుంచి నీకు లిబరేషన్ వస్తుంది, నువ్వే సోర్స్ అనేటువంటి విషయం నీకు అవగాహనకు వస్తుంది అని మొదలుపెట్టి చెప్పాడు. నిన్న మనం ఏం మాట్లాడుకున్నాము? ఏది ముఖ్యము అని అడుగుతాడు. అది ముఖ్యమా ఇది ముఖ్యమా అంటే రెండు ఒకటేనయ్యా, కాకపోతే ఏంటి, నువ్వు సన్యాస స్థితికి ఎప్పుడు అంటే మనసు ప్యూరిఫై అయింది, కర్మయోగం అయ్యి తర్వాత కర్మ సన్యాసానికి ఎప్పుడు వెళ్ళిపోతావు? ఇంకా నీకు రాగద్వేషాలు లేవు. అంటే ఏంటి, మన మనస్సు ఇప్పుడు నాకు భగవంతుడు ఒక పని ఇచ్చినాడు, అది భగవంతుడి పని అని చేసుకుంటూ ఉంటే ఆ పని మీద నాకు ఇష్టము లేదు, అయిష్టం లేదు. కాకపోతే మన మనసులో అన్నీ ఎట్లున్నాయి, ఇప్పుడు ఏదైనా మనం గుళ్ళకి వెళ్ళినా ఇంకోటికి వెళ్ళినా అక్కడ పూజ చేసే వాళ్ళంతా అద్భుతమైన వ్యక్తులు, పాపం బయట చిమ్ముతునే వాళ్ళంతా తక్కువ వాళ్ళు అనుకుంటారు. రెండు భగవంతుడి పనులే. లోపల దేవుడికి నివేదన అందించే వాళ్ళు ఎంత వాళ్ళు అంత మెకానికల్గానే చేస్తారు. వాళ్ళేం పెద్ద ప్రాణం పెట్టి అంత దేవుడి కాళ్ళే నేను కడుగుతున్నాను అంత వాళ్ళేం చెయ్యరు. అట్లాగే పాపం బయట చిమ్మే వాళ్ళు ఉంటారు, వాళ్ళు భగవంతుడి పనే. కాకపోతే మనం ఏమనుకుంటున్నాం, అది అత్యున్నతమైన పని అని వాళ్ళ కాళ్ళ మీద దండం పెడతాం, వీళ్ళని ఏంది చీ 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 పోండి పోండి అని వెళ్ళిపోతాం, ఎందుకంటే తక్కువ పని చేస్తున్నారు అని. ఇక్కడ చెప్పింది ఏంది, నువ్వు కర్మ సన్యాస యోగ స్థితికి గనక వెళ్ళావు అంటే నీకు అది ఇష్టం ఇది ఇష్టం లేదు, వీళ్ళు మంచి వాళ్ళు వాళ్ళు మంచి వాళ్ళని లేదు, ఈ పని ఆ పని లేదు. కాబట్టి నువ్వు ఏ పని వస్తుంటే ఆ పని నీ ద్వారా జరిగిపోతూ ఉంటుంది. నేను ఈ పని చేస్తాను ఆ పని చేస్తానని కూడా నువ్వు అడగాల్సిన అవసరం లేదు. నీకు అర్హత వచ్చినప్పుడు నువ్వు ఏ పనికి ఉపయోగపడటానికి అర్హత ఉంది అనేటువంటి విషయం భగవతత్వానికి తెలుసు తప్ప నీకు తెలియదు. ఇప్పుడు మనం ఎన్నో అనుకున్నాం కదా, ఎన్నో అర్హతలు అనుకున్నాము, ఇది నాకు వస్తే బాగుండని నేను కూడా చాలా అనుకున్నా. అంటే వాటికి మనకు అర్హత లేదు. అంటే అర్హత లేదు అంటే ఆ పని చేయడానికి మనం రాలే, మన ద్వారా ఇంకేదైనా పని జరగాలంటుంది అనేటువంటి విషయం కనుక్కొని ఆయనే నిన్ను సెలెక్ట్ చేసుకుంటాడు. ఆ సెలెక్ట్ చేసుకుంటున్నప్పుడు ఏ పని చేస్తున్నా 100% పరమాత్మ తత్వ పని కనుక నాలో జరుగుతుంది అనుకుంటే నీ మనసు నిశ్చలం అవుతుంది. ఎప్పుడైతే నువ్వు అలా చేసుకుంటూ పోతావో నువ్వు లిబరేట్ అవుతావు. లిబరేట్ అవుతావు అంటే నీకు ఫ్రీడమ్ వస్తుంది. నిన్నెవరు ఫోర్స్ చేయరు, ఈ పని చేయి ఆ పని చేయని. ఏం పరమాత్మతత్వ పని అనుకుంటే చేస్తావు, లేకపోతే చెయ్యరు. ఎవరైనా నన్ను ఒక పని చేయమని అడుగుతున్నారా? నాకు ఎవరి మీద నా రైట్ ఉందా? నాకు ఇష్టమైన ఏం చేస్తున్నా. చేసిన తర్వాత మనం ఏమంటాం, నేను చేశాను నేను చేశాను. నేను ఎవరు అడిగారు? నువ్వు నేను ఎవరు పెట్టమన్నారు? ఎవరు పెట్టమంటలా, ఎవరు చేయమంటలా. ఏం చేస్తున్నా మన కోసమే చేస్తున్నా. మనకి ఎవరి మీద ఈ భూమి మీద చీమ మీద కూడా హక్కు లేదు. ఎందుకు హక్కు లేదు? భగవంతుడికి ఉందా పాపం హక్కు? ఆయన ఇంత సృష్టి చేశాడు, ఇంతంత చేస్తున్నాడు, మీరు ఇలా చేయలేదని ఆయన ఎప్పుడైనా ఒక్కసారి నమ్మల్ని అడగడం జరిగిందా? కాకపోతే ఆ కష్టం సుఖం ఆ మానసిక స్థితి పెట్టుకొని మనమే స్ట్రగుల్ అవుతున్నాం అంతే కదా. లేకపోతే ఎందుకు? అదే కదా స్వర్గం నరకం అంటే ఎక్కడ జస్ట్ కండిషన్ ఆఫ్ మైండే. నీ మైండ్ స్థితి కంఫర్టబుల్గా ఉంది స్వర్గం, ఆ స్థితి బాగలేదు నరకం. మరి దీనికి కారణం మళ్ళీ ఎక్కడుంది? నీ దగ్గర ఉంది. మళ్ళీ నీ మనసే. మళ్ళీ నీ మనసు అంటే ఏంటి? నీ జ్ఞానమే. అంటే ఏంటి? అనవసరపు విషయాల్లో నుంచి నువ్వు బయటకు వచ్చేసి అవసరమైంది అనవసరమైంది ఏంది, ఏది భగవతత్వం పని అనేటువంటి విషయం నీ ద్వారా జరుపుకుంటూ పోవాలి. అంటే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ జరగాల్సింది ఏంటంటే నాకు అది ఇష్టం ఇది ఇష్టం అనేది వదిలిపెట్టాలన్నమాట. మరి ఎట్లా అండి, మరి జీవత్వంలో మరి వాళ్ళంటే ఋషులు, మరి మనం ఎట్లా ఉంటాము ఇష్టం అయిష్టం లేకుండా అనంటే ఉండద్దల్లా. ఇష్టం ఉంది అయిష్టం ఉంది, కోరికలు ఉన్నాయి. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంది, ఈ ఇష్టం ఈ అయిష్టం నా మనసును ఆడిస్తుందా, నేను ఇష్టాన్ని అయిష్టాన్ని ఆడిస్తున్నానా? మంచిదే ఇది.
టేస్ట్ బాగుంది తిను, ఒక ముక్క ఏం తప్పులేదు. కాదు మొత్తం అదే తిని కూర్చుంటాను అంటే అది నిన్ను ఆడిస్తుంది. లేదు ఒక ముక్క చాలు ఇంక నేను తినను, నాకు ఇది అవసరం లేదు అనేప్పుడు నీ మనసు దాన్ని ఆడిస్తుంది. అంటే ఏంటి, ఎంటైర్ ఆధ్యాత్మిక సాధనకు ఉన్నటువంటి పరికరం మన మనసే. మన శరీరం ప్రయోగశాల. శరీరం అంటే మళ్ళీ ఇది జడం, మన మనసే ప్రయోగశాల, మన మనసే ఆనందం, మన మనసే సోర్సు, మన మనసే మూలం, మన మనసే సెంటర్. అంతకంటే ఇంకేం లేదు. సెంటర్ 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 అంటే ఉన్నదంతా ఒకటే. ఆ సెంటర్ అంటే ఇదే, ఇక్కడే భగవతత్వం ఉన్నది, ప్రాణం ఉన్నది, మనస్సు ఉన్నది, అన్నీ ఒకటే, జ్ఞానం ఒకటే. కాకపోతే ఏంటంటే ఈ మన మనస్సు మన ఇలా దూరం దూరం తీసుకుపోతుంది అని చెప్పి చెప్తున్నాడు. తర్వాత ఇంకోటి ఏంది, నిన్న మనం 3 వరకు చదివాం, రాగద్వేషాలొద్దు. ఎవరికైతే రాగద్వేషాలు లేదో, నాది నీదని లేదో, హ్యాపీగా కర్మ సన్యాస యోగంలో లిబరేట్ అయ్యి కంఫర్టబుల్గా ఉంటాడంటాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు, సాంఖ్య కర్మ యోగములు వేర్వేరు ఫలాలను ఇచ్చునని మూర్ఖులు పలికెదరు, పండితులట్లు పలకరు. ఈ రెండింటిలో ఏ ఒక్కదాన్ని నేను బాగా ఆచరించిన వాడు ఈ రెండింటి ఫలస్వరూపమైన పరమాత్మను పొందును. పైన ఏం చెప్పాడు, కర్మయోగం మంచిదా కర్మ సన్యాస యోగం మంచిదా అంటే ఏమన్నాడు, ముందు కర్మయోగం చేయవయ్యా అంటే ముందు మనసు నిశ్చలం చేసుకో, ఆ తర్వాత ఆటోమేటిక్గా నువ్వు కర్మ సన్యాస యోగ స్థితికి వస్తావు అని అర్థం అనమాట. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు, నిజంగా సాంఖ్యం వేరు కర్మ వేరు అని మూర్ఖులు అంటారు, కానీ రెండు ఒకటేనంటారు అంతే కదా. సాంఖ్యం అంటే ఏంటి, జ్ఞానం. జ్ఞానం అంటే ఏంటి, ఉన్నదంతా ఒకటేనని అర్థం. ఇప్పుడు మనం కర్మ ఎందుకు చేస్తున్నాము, ఉన్నదంతా ఒకటేననేటువంటి స్థితికి రావడానికి మనం కర్మ చేస్తున్నాం. అంటే నువ్వు ఏ పని చేసినా భూమి మీద దేవుడికి పూజ చెయ్యి, ధ్యానం చెయ్యి, దానం చెయ్యి, తర్వాత తీర్థయాత్రలకు వెళ్ళు, ఎక్కడికి వెళ్ళినా నీ మానసిక స్థితి ఏంది, కేవలం పరమాత్మ విషయాన్ని డిస్కవర్ చేయడానికో పరమాత్మ తత్వ భావంలో ఉంటున్నాను అనేటువంటి విషయం చెయ్యాలి తప్ప మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత స్టార్ హోటల్స్ ఉన్నాయి, రూమ్స్ పెడతారు పిల్లలు అనుకో, ఎంజాయ్ చేయి, తప్పేం లేదు. కాకపోతే ఇదిగోరా నేను ఇట్లాంటి పర్టికులర్ రూమ్లోనే ఉంటాము, ఇలాంటి పర్టికులర్ ఏరియాలోనే మనం ఫుడ్ తింటాము, ఇలాంటివన్నీ చెప్పావు అంటే నువ్వు మళ్ళీ భౌతికంగా అనుభవించడానికి వెళుతున్నావు. అప్పుడు ఇంకా సన్యాసం ఎక్కడ? ఈవెన్ సన్యాసంలో ఉన్న వాళ్ళు కూడా సన్యాస స్థితిలో ఉండేది కష్టం. ఎందుకు, అక్కడ కూడా మళ్ళీ అన్ని సుఖాలు కావాలంటున్నారుగా, మళ్ళీ మళ్ళీ మంచి మంచి భోజనాలు, మళ్ళీ జనాలందరూ మెచ్చుకోవాలి, మళ్ళీ అందరూ పోయి పాపం వాళ్ళకన్నీ చెప్పాలి. మళ్ళీ అక్కడ కూడా నువ్వు అదే స్థితి నీ మనసులో అదే తత్వానికి లోపల ఉంది అనుకో, లోపల పైన నువ్వు ఏం జరిగినా నష్టం లేదు. కాకపోతే ఇప్పుడు మనం చేసుకోవాలంటే మన మానసిక స్థితిని పరమాత్మ తత్వానికి లింక్ చేసుకునేది చేసుకోవాలి. లింక్ అంటే ఏం లేదు, కనెక్షన్ కనెక్షన్ అంటారు. కనెక్షన్ అంటే మళ్ళీ ఏంటి అది కూడా మళ్ళీ ఆలోచనే. ఆ ఆలోచన అనవసర విషయాలను తీసేసి ఒకే దాని మీద పెట్టడమే భగవతత్వ ఆలోచన. ఆ పెట్టడమే కాకుండా ప్రతి నిమిషము ఆ భావంలో మనం ఉండగలగడం. ఉండగలగడం అంటే మన చేతిలో పుస్తకం ఉండకూడదు, మన దగ్గర టీవీ ఉండకూడదు, మన దగ్గర ఆహారం ఉండకూడదు, ఏమీ సోర్సెస్ లేకుండా నీలో నువ్వు కూర్చోగలిగితే, మళ్ళీ కళ్ళు మూసుకుంటాం, మళ్ళీ అది మళ్ళీ నిద్రపోతాం. ఒక్కోసారి ధ్యానం అంటే నిద్రలో కూడా వెళ్తాం, కళ్ళు తెరిచే ఉంటాం. కానీ కళ్ళు తెరిచినప్పుడు ఆ గోడనే చూస్తున్నాయి నా కళ్ళు అంతే. మళ్ళీ తర్వాత మళ్ళీ నాకు తెలుస్తుంది. అంటే ఇప్పుడు నువ్వు అలా ఉండాలి అంటే ఏంటంటే నీ కళ్ళు టక్క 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 తిరుగుతూ ఉంటాయి. మీరు అబ్జర్వ్ చేయండి, కళ్ళు ఎక్కడ తిరుగుతూ ఉంటాయో అక్కడ మనసు తిరుగుతుంది అని అర్థం. అంటే మన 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 భగవతత్వం కనపడేది మన మొహంలో. అంటే అర్థం ఏంటి? మన మొహంలో ఉన్నదేంటి? కళ్ళే కదా. గుడ్డివాళ్ళు పాపం పాట పాడుతూ ఉంటారు, కానీ ఆ మొహంలో కళే ఉండదు. అంటే ఏంటి? మనం ఉన్నాము అంటే మన దగ్గర ఉన్నది ఆ కళ్ళు. కళ్ళు కనుక ఒకే స్థితిలో, ఒకే భగవతత్వ స్థితిలో కనుక ఉంటే ఆ కళ్ళు అటు ఇటు తిరగవు, నిశ్చలంగా ప్రశాంతంగా ఉంటాయి అన్నమాట. వీళ్ళ మొహం ప్రశాంతంగా ఉంది. ప్రశాంతంగా ఉంటే కారణం ఏంటి? వాళ్ళ కళ్ళు బాగా సాధన చేసిన వాళ్ళ గురువులు వాళ్ళ కళ్ళు చూస్తే తెల్లగా చక్కగా గుడ్లు కనపడతాయి. అది నేను ఒకసారి ఒక స్వామీజీ దగ్గర ఎప్పుడో 20 ఏళ్ల నాడు అబ్జర్వ్ చేయడం జరిగింది, డిఫరెంట్గా ఉన్నారే అని. దానికి అర్థం ఇప్పుడు తెలుస్తుంది అనమాట. అంటే ఏంటి, నాలో నేనే సోర్స్ అనుకున్నప్పుడు నేను అటు ఇటు తిరగకుండా నాలో నేను కూడా ప్రశాంతంగా కనుక ఉండగలగడం జరిగితే నా మనసు మీద నాకు ఒక నిశ్చలత్వం వచ్చినట్టు. అదే కర్మ సన్యాస యోగం అని చెప్తూ ఆ స్థితి. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు, జ్ఞానం ఉన్న వాళ్ళంటే ఏంటి, జ్ఞానులు అంటే ఏంటి, ఆధ్యాత్మిక సాధన చేస్తున్నప్పుడు అప్పుడు తెలుస్తుంది ఏ పనైనా ఒకటే, ఈ పని చేయబోయే ముందర నా మనసు స్థితి ఎట్లా ఉంది, చేస్తున్నప్పుడు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉంది అనేటువంటి విషయం మనం అబ్జర్వ్ చేసుకోగలగడమే. చేసుకోగలిగినటువంటి స్థితి కనుక మనకుంటే అప్పుడు మనకు తెలుస్తుంది. ఈ పని వల్ల నాకు నష్టం వస్తుందని ముందే నీకు ఆలోచన వచ్చింది, ఆ పని చెయ్యవాకు. లేదు తీసుకున్నాం ఆ పని 100% పద్ధతిగా చేసుకుంటూ పోవటం. కాకపోతే ఏంటంటే తీసుకున్నప్పుడు టాస్క్ చేస్తున్నప్పుడు, టాస్క్ అయిన తర్వాత కూడా మనం ఏం చేయాలి, మన మానసిక స్థితిని పరిశీలించుకుంటే ఒకటిగా ఉన్నట్టు చేయాలి. ఒక టాస్క్ తీసుకుంటాం డబ్బులు వస్తాయని ఆ టాస్క్ చేసేస్తాం, డబ్బులు రావు. రానప్పుడు మన మానసిక ఎట్లా వస్తుంది, పిచ్చి కోపం వస్తుంది. కొంతవరకు ఏదో ఒక ఆలోచన కనుక పోనీలే మనకు ప్రాప్తం లేదు రాలేదు అని అంతవరకు ఆగలిగితే రాదు. అందరు వస్తారు ఇట్లా మమ్మల్ని ఆ చేత పనులు చేయించుకుంటారు, వాడుకుంటారు, పోతారు, చీచీ అని వాళ్ళని తిడతాం. అంటే ఏంటి, మనుషుల్నేమో ఇప్పుడు మనకు మన ప్రస్తుత పరిస్థితుల్లో కూడా ఎలా అయిపోయింది, మనుషుల్నేమో వాడుకుంటున్నాము, వస్తువులనేమో ప్రేమిస్తున్నాము, అంతే కదా. ఆ వస్తువులు ఏందే నేను ఉండలేనమ్మా బాబోయ్, కార్లు ఏందే నేను పోలేనండి, బస్సు పోరండి, అది లేనిదే నేను ఉండలేనండి, నిమిషం జరగదండి నాకు వస్తువు. మరి మనుషులు వాళ్ళు బతుకున్నా మనకి టెన్షనే, వాళ్ళు చచ్చిపోయినా మనం టెన్షనే. ఎందుకు? బతుకున్నప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, ఆ చచ్చిపోయిన తర్వాత అయ్యో చచ్చిపోయారే అప్పుడు సరిగా చేయలేకపోయినామని అని బాధ. దీనికి అంత కారణం ఏంటి, మన మనసు మన్ని ఇష్టం వచ్చినట్టుగా ఆడుకుంటుంది. ఆధ్యాత్మిక సాధన, దేవుడి పూజ అంటూ ఏం లేదు. మన మనసు మీద మనం పనిచేస్తూ మన మనసుని గ్రహించగలిగినప్పుడు ఏమంటాడు, సాంఖ్యయోగం జ్ఞానమైనా అదే పరిస్థితిలో ఉంటాడు, అట్లాగే కర్మ చేస్తున్నా అదే ఉంటాడు. కర్మ జ్ఞానం రెండు ఒకటి, ఇన్ని లేవు, ఉన్నదంతా ఒకటే, ఒకటే జ్ఞానం, అది ఎక్కడో బయట లేదు, మనమేనన్నట్టు చెప్తాడు. ఇంక అయిపోయింది, టైం లేదు, రేపు కంటిన్యూ చేస్తాము. అంటే ఏంటి, కర్మయోగమైనా సాంఖ్యమైనా ఏమైనా సరే మనం భగవతత్వమేటువంటి జరుగుతున్నది అనేటువంటి విషయ స్థితిలో కనుక ఉండగలిగినప్పుడు ఏదైనా ఒకటేనని జ్ఞానులు అంటారు. జ్ఞానులు అంటే ఏంటి, విషయాన్ని గ్రహించిన వాళ్ళు, అర్థం చేసుకున్న వాళ్ళు, తెలివిగా మంచిగా ఉండేవాళ్ళు. అంతకంటే జ్ఞానం అంటే మళ్ళీ వాళ్ళు ఎక్కడి నుంచో వస్తే వాళ్ళు ఏదో కాషాయ వస్త్రాలు వేసుకున్నంతసేపు మాత్రం మనం వాళ్ళ కాళ్ళ మీద పడి వాళ్ళు ఏదో మనకి ఇస్తారు అని కాదు. అంటే ఏంటి, సరిగా అర్థం చేసుకొని, ఏంటి పరమాత్మతత్వం అంటే దాన్ని సక్రమంగా అర్థం చేసుకొని తెలివిగా మంచిగా ఆలోచిస్తూ తర్వాత ఏంటంటే వాళ్ళ జీవితాన్ని వాళ్ళని మలుచుకుంటున్న వాళ్ళు వాళ్ళే ప్రేమ. నేను ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నానని వాళ్ళు ఏం చెప్పరు. వాళ్ళు ఎప్పుడైతే పరమాత్మతత్వంలో ఉన్నప్పుడు వాళ్ళే ప్రేమ కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి ఆ ప్రేమ తరంగాలు ఎక్స్ప్రెస్ అవుతూ ఉంటాయి. మరి మనం ఎప్పుడైనా సరే స్వార్థం ఆలోచనలు లేకుండా పరమాత్మ తత్వంతో కనుక ఉంటే మన దగ్గర కూడా అవే వ్యక్తం అవుతుంటాయి. ఒకవేళ కాలేదు, మనకు నేర్చుకోవటానికి ఒక మంచి అనుభవం వచ్చింది అనుకుంటాం. అల్టిమేట్ ఆధ్యాత్మిక సాధన అంటే ఏమీ లేదు ఇక్కడ, మన మనసు మీద మనం పనిచేసుకోవటమేనని మన ఋషులు కొన్ని కొన్ని లక్షల సంవత్సరాల నాడు చెప్పారు. ఇప్పుడు దాని మీద ఎవరైతే ప్రాసెస్ చేస్తున్నారో ఇప్పుడు మరి మరి అదే అంటున్నారు కదా, మరి లైఫ్ రివర్స్ అవ్వాలి అంటే ఏంటి? ఇదే ఆహారం తిని ఉండాలి అంటే మనం ఉండగలుగుతామా? ఉండలేము. అంటే మనసు మీద ఎంతో డిస్పాషన్ తెచ్చుకోగలగాలి. ఇది మంచిదని తెలిసినా మనం చేయలేము. ఇలా మాట్లాడుకుంటూ అనుకున్నా మనం మాట్లాడలేము. ఎందుకు అంటే మన మనసు మీద మనకి హోల్డ్ లేదు. ఆ మనసు మీద హోల్డ్ లేదు కాబట్టి అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి గోలగోల చేస్తున్నాం. ఎక్కడికి పరిగెత్తక్కర్లా, ఏమీ చేయక్కర్లా. నువ్వే సోర్స్ అనేటువంటి విషయం నువ్వు దేని మీద ఆధారపడకుండా ఉండగలిగితే మాత్రం నీవేంటో నీకు అవగాహన అవుతుంది. అవగాహన అటువంటి ఏం లేదు, అనవసరపు విషయాలు ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా భగవంతుడి తత్వం పనిచేయాలన్నప్పుడు పోతావు, పని జరుగుతుంది, లేనప్పుడు నీలో నువ్వు ఉంటావు. అంతే అంతే. ఇంతవరకు రేపు కంటిన్యూ చేస్తాం ఈ కర్మ సన్యాస యోగం. నమస్తే.